Abhiruchi మీ Abhiruchi.
ఓకేనండి, మరి Carrot Pickle కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. క్యారెట్ ముక్కలు ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, ఆవపిండి రెండు టీ స్పూన్లు, నువ్వుల పొడి రెండు టీ స్పూన్లు, ధనియాలు ఒక టీ స్పూన్, మెంతులు కొద్దిగా, నూనె ఒక కప్పు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, నిమ్మకాయలు రెండు, ఎండుమిరపకాయలు రెండు, జీలకర్ర కొద్దిగా.
ఫస్ట్ మనం హాఫ్ కప్ అంతా మిరప్పొడి అండి, కారప్పొడి
కారం పొడి. సో సరిపడా కారం.
సరి సరిపడా కారం, సాల్ట్ కలపాలండి. ఆవాల పొడి అండి, తర్వాత నూనె పొడి అండి, పసుపు చిటికెడు ఇట్లా కొద్ది, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించి పౌడర్ చేసుకోవాలండి. చేసుకొని ఇలా కొద్దిగా వేసుకోవాలి.
దాంట్లో వేసుకోవాలా?
ఇక ఇది వేసాను కదండి, పక్కా పెట్టేసిన ముట్టించుకున్నాను స్టవ్.
స్టవ్ వెలిగించిన. పచ్చడికి సరిపడా అంతనా?
తర్వాత పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి,
ఎండుమిరపకాయలు వేయాలి.
ఎండుమిర్చి అండి, శనగపప్పు, మినపప్పు.
ఓకేనా?
ఓకేనండి, అయిపోయింది.
సరిపోతుందా? చల్లారింది,
సరిపోతుంది. కొంచెం వేడి ఉన్నప్పుడు వేస్తేనే అల్లం వెల్లిగడ్డ కొంచెం ఏదవుతుంది, ఫ్రై అవుతుంది.
ఫ్రై అవుతుంది కదా, వేద్దాం అయితే అందులో.
అట్లా వేద్దాం.
వేయనా నేను?
వెయ్యి ముక్కలు వేసేసి కలుపుకోవాలండి.
ఓకే.
నిమ్మకాయ పిండేసి అయిపోతుంది.
సో ఈలోపు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా?
ఇప్పుడు లెమన్ జ్యూస్ కొంచెం వేసేసుకుంటే టూ స్పూన్ అంతా కలిపేస్తే
సో అది చక్కగా ఊరిపోతుంది అన్నమాట.
గీత గారు Carrot Pickle.
Abhiruchi మీ Abhiruchi.